హలో హాయ్ అందరికీ. ఈరోజు నేను ఫిష్ ఫ్రై చేస్తున్నాను. ఎలా చేస్తానో నా స్టైల్లో మీకు చూపిస్తాను. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. టూ కేజెస్ ఫిష్ తెప్పించుకున్నాము. అంటే టూ కేజెస్ ఫ్రైకేనా అని అనుకోవచ్చు, కాదు. కొన్ని పీసెస్ వచ్చేసి నేను ఫ్రైకి కావాల్సినవి తీసి పక్కన పెట్టుకున్నాను. మరి కొన్ని చిన్న చిన్న పీసెస్ అన్నీ కర్రీ చేద్దామని పక్కన పెట్టుకున్నాను. కర్రీ ఎలా చేసినానంటే మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, మీరు తప్పకుండా చూడండి. చేపలు తినడం వల్ల కూడా మనకి చాలా లాభాలు ఉన్నాయండి. కంటి చూపు మంచి మెరుగుపరుస్తుంది, ఎముకలు దృఢంగా ఉంటాయి, మరియు అందులో విటమిన్ చాలా లభిస్తుంది మనకి. త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకున్నాను నీట్గా, ఎందుకంటే మంచి స్మెల్ రాకుండా అన్ని ఫిష్ నీట్గా క్లీన్ చేసుకుంటేనే బాగుంటుంది. చూసినారా, ఇక్కడ మీకు చూపించినట్టు నేను త్రీ ఫోర్ టైమ్స్ మంచిగా వాష్ చేసుకున్నాను. ఏం లేదు, నేను సింపుల్గా ఫిష్ ఫ్రై ఇంట్లో ఎప్పుడు ఎలా చేసుకుంటామో అలా మీకు చేసి చూపిస్తాను. ఎందుకంటే పెద్ద ప్రాసెస్ కూడా ఏముండదు. మనం ఈజీగా ఇంట్లో ఏ మసాలా లేకుండా మసాలా లేకుండా మనం ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ మసాలాల్లో ఎక్కువ వాడకపోవడమే మంచిది, ఎందుకంటే పిల్లలకు కూడా మంచి డైజెషన్ సరిగ్గా కాదు. నేనైతే ఎక్కువ మసాలాలు వాడను, మీరు కూడా ఎక్కువ మసాలాలు తగ్గించుకుంటే బెస్ట్. ఇప్పట్లో అయితే మసాలాలు ఎక్కువ తినకపోవడమే మంచిది మన ఆరోగ్యానికి. అందుకనే నేను ఓన్లీ ఇంట్లో మనం ఎప్పుడు కర్రీలో వేసుకునే వాటితోనే నేను చేస్తున్నాను. అది కూడా రొట్టె పెంక మీదనే వేయించుకుంటున్నాను, మంచిగా డీప్గా ఫ్రై చేసుకుంటున్నాను. కడాయిలో కూడా ఫ్రై చేసుకోవచ్చు, కానీ ఆయిల్ ఎక్కువ పడుతుంది. అందుకని ఇంకోటి ఆయిల్ కూడా మన ఫిష్ ఫ్రై చేసిన ఆయిల్ దేనికి యూజ్ చేయం కదా, చేయమనేసి నేను ఓన్లీ కొంచెం ఆయిల్తోనే కొన్ని పీసెసే కాబట్టి ఇలా చేసుకుంటున్నాను. అది కూడా డీప్ ఫ్రై చేసుకున్నాను. పిల్లలకైతే చాలా ఇష్టం, మా బాబుకైతే చాలా అంటే చాలా ఇష్టం.
మెయిన్గా ఈరోజు మా బాబు కోసమే నేను ఫిష్ ఫ్రై చేసినాను. మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.